Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము చిగురుతో చట్నీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి చిగురు అండి. మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, రాళ్ళు ఉప్పు కొద్దిగా, ఎల్లిపాయలు కొనండి, ఓ పది ఎల్లిపాయలు తీసుకోండి, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ కారము, చిన్న టీ స్పూన్ వచ్చేసి పసుపు. వీటితో మనం వచ్చేసి chiguru chutney ప్రిపేర్ చేద్దామండి. కొంతమంది బుడ్డలతో కూడా ప్రిపేర్ చేస్తారు, నేనైతే బుడ్డలు వేయకుండా చేస్తానండి. ఫస్ట్ మనం ఆనియన్స్ వచ్చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. పూర్తి చిన్నగా కాదు, పూర్తి పెద్దగా కాదు. చూపిస్తానండి ఎలా అనేది. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేను. పూర్తి పెద్ద సైజు కాకుండా చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాల్ ఒకటి పెట్టుకోండి. అందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఆనియన్స్ ఆనియన్స్ అండి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి వేసి పూర్తి రెడ్గా కానివ్వకుండా కొద్దిగా దూరగా వేయించుకోవాలి. చూపిస్తానండి ఎలా అనేది. చాలామంది బుడ్డలతో కూడా చేస్తారండి. బుడ్డలతో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, బుడ్డలు వేయకుండా వేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. మాకు ఇలాగే నచ్చుతుంది, బుడ్డలు వేయకుండానే మాకు నచ్చుతుందండి ఇంట్లో. బుడ్డలతో చేసిన చట్నీ కూడా ఇంకోసారి మీకు చేసి చూపిస్తానండి, బుడ్డలు వేసి ఎలా చేయాలనేది. ఇప్పుడైతే బుడ్డలు వేయకుండా చూపిస్తున్నాను. చూడండి, ఇది వేగితే సరిపోతుంది పూర్తిగా. చూడండి, ఇలా కొద్దిగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో చిగురండి, చిగురు వేసి కొద్దిగా కలుపుదాము. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి. ఇలా కొద్దిగా కలిపేద్దాము. చూడండి, చిగురు కూడా వచ్చేసి మనకి మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి జీలకర్ర కొద్దిగా, కారం అండి ఒక స్పూను, కొద్దిగా పసుపు వేసిన తర్వాత మళ్ళీ మొత్తం కలిపేసేద్దాము ఒకసారి. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తక్కువ ఉంటే ఏమన్నా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి మళ్ళీ ఒకసారి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి, ఒక రెండు స్పూన్లు. మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేద్దాము. సిమ్లో పెట్టే పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇలాగే ఆ కారము అవి అనేది మగ్గాలి కదా మనకి, ఇలాగని చెప్పేసి కొద్దిసేపు అలా మగ్గిద్దాము. ఇప్పుడు మగ్గిపోయిందండి, మొత్తం అయితే మగ్గిపోయింది. జస్ట్ వన్ మినిట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనము నేను మిక్సీలో వేయడం లేదండి, రోట్లో దంచుతున్నాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, రోలు లేని వాళ్ళు. నేనైతే రోట్లో దంచుతున్నాను అండి. రోట్లో దంచితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు మనమైతే రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఎల్లిపాయలు, ఫస్ట్ ఎల్లిపాయలు వేసి దంచుదామండి. ఎందుకంటే ఎల్లిపాయలు చట్నీలో నూరేటప్పుడు మెదగవు కదా, అందుకే ఫస్ట్ వచ్చేసి ఎల్లిపాయలు దంచుకున్నాము. ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ అండి, రాళ్ళ ఉప్పు తగినంత దంచుదామండి. ఎల్లిపాయలు వచ్చేసి పచ్చివే వేయండి, ఆయిల్ మటుకు వేయించొద్దండి, పచ్చివే వేయాలా ఎల్లిపాయలు వచ్చేసి, అప్పుడే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చూడండి, ఎల్లిపాయలు అయితే దంచాను, పూర్తి మెత్తగా దంచలేదండి, కొద్ది వడకలే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము మనం చేసి పెట్టుకున్నాం కదండి చిగురు ఆనియన్స్ అవి వేసి దాన్ని వచ్చేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా దంచేసుకుందాము. ఎక్కువ టైం పట్టదండి, ఎంత ఎందుకంటే ఆనియన్స్ అవి మగ్గిపోయి ఉంటాయి కదా ఆయిల్లోనే, కాబట్టి జస్ట్ అలా అంటే చూడండి చిగురు మొత్తం మగ్గిపోయింది కాబట్టి జలా జస్ట్ అలా అంటే మెదిగిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మొత్తం వేసేసుకొని దంచేసుకుందామండి. మళ్ళీ ఎల్లిపాయలు బాగుంటే ఎల్లిపాయ ఘాటు అనేది మనకు బాగా తెలుస్తుందండి, ఎందుకంటే పచ్చివి కాబట్టి. ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే ఆ ఘాట్ ఫ్లేవర్ అనేది మనకు ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది తగ్గుతుందండి ఆయిల్లో వేస్తే. చూడండి, ఇలా జస్ట్ అలా అంటే మెదిగిపోతుంది. చింతపండు అవేం వేయద్దండి, ఎందుకంటే చిగురు అనేది పులిపోయి ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు దీనికి. కొత్తిమీర కరివేపాకు కూడా ఏం అవసరం లేదండి. కొత్తిమీర వేస్తే మళ్ళీ టేస్టే మారిపోతుంది కాబట్టి ఏం వేయద్దండి. చూడండి, ఇప్పుడైతే మెదిగిపోయిందండి chiguru chutney అనేది. మనకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఒక స్పూను, ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి కొద్దిగా వాటర్. గట్టిగా లేకుండా మనకి మనకి ఎంత జోరుకు కావాలని చూసి మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ చింత చిగురు అనేది ఇప్పుడు ఈ సీజన్లో ఎండాకాలంలో దొరుకుతుందండి, మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉండదు ఇది, కాబట్టి ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి మనం ఎన్నో రకాలు చేసుకొని తినొచ్చండి చింత చిగురుతో. ఇది రైస్ లేక కానీ చపాతీలేకి రొట్టెలేకి ఎందులోకైనా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పిన విధంగా చేయండి, ఇంకా బాగుంటుంది. చూడండి, చట్నీ అయితే అయిపోయింది, మనము పక్కకు తీసేసుకున్నాము. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది చట్నీ అనేది, చాలా టేస్టీ కూడా ఉందండి. చూడండి, chiguru chutney అయితే రెడీ అయిపోయింది. దీనికి పోపు అవేం అవసరం లేదండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నేను చేసే వీడియో ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు, నమస్తే.